శ్రీ శుభంకరి సేవా సమితి వారి ఆధ్వర్యంలో పదకొండు ఏడు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు ఆరు సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రాల్లో సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం. ఈ కార్యక్రమాల్లో పాల్గొనదలిస్తే సంప్రదించగలరు eight three two eight six double one three two four.
ఓం శ్రీ మాత్రే నమః. నాలుక మీద పుట్టుమచ్చ ఉన్నవారు ఏది అంటే అది జరుగుతుందని చాలామంది నమ్ముతారు. జ్యోతిష శాస్త్రంలో కూడా దీనికి సంబంధించిన ప్రస్తావన ఉంది. ఈ వీడియోలో అసలు నాలుక మీద పుట్టుమచ్చ ఉన్నవారి గురించి జ్యోతిష శాస్త్రం ఏం చెబుతుంది, నిజంగా వారు ఏదంటే అది జరుగుతుందా లేదా ఒట్టి మూఢనమ్మకమేనా అనే విషయాలను తెలుసుకుందాం. నమస్కారం. మన సమాజంలో తరచుగా వినపడే మాట ఇది. నాలుకపై పుట్టుమచ్చ ఉన్నవాళ్ళు ఏదైనా అంటే అది జరిగిపోతుంది, మంచిదైనా చెడుదైనా వారి నోటి వెంట వచ్చిన మాటలు నిజమవుతాయని పెద్దలు చెబుతుంటారు. తరతరాలుగా ఈ నమ్మకం వాడుకలో ఉంది. అసలు ఇది నిజమేనా? ఈ నమ్మకం వెనుక ఉన్న కారణాలు, జ్యోతిష్యపరమైన విషయాలు, మాటలకు ఉండే శక్తి, మరికొన్ని ఆసక్తికర అంశాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం.
అంతకంటే ముందు ఈ ఛానల్ మీరు మొదటిసారిగా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను నొక్కండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ వద్దకు చేరుతుంది. కొంతమంది మాటలు ఆశ్చర్యకరంగా త్వరగా నిజమవుతున్నప్పుడు ప్రజలు ఆశ్చర్యపోతూ నాలుక మీద మచ్చ ఉంది, వారు అన్నాడు అది జరిగిపోయింది అని తరచుగా అనుకుంటూ ఉంటారు. ఈ నమ్మకం పల్లెటూర్ల నుండి పట్టణాల వరకు, అక్షరాస్యుల నుండి సాధారణ ప్రజల వరకు అందరిలోనూ బలంగా పాతుకుపోయింది. ఉదాహరణకు, ఎవరైనా అనారోగ్యంతో ఉన్నప్పుడు వారి నోట్లో పడ్డాను, అందుకే నాకు ఇలా అయ్యింది అని నిట్టూర్చడం వింటూ ఉంటాం. నాకు ట్రాన్స్ఫర్ అయిపోయింది, వారన్నాడు అందుకే జరిగింది, ఇలాంటి మాటలు కూడా వినిపిస్తూ ఉంటాయి. ఇలాంటి సంఘటనలు తరచుగా జరగడం వల్ల ఈ నాలుకపై పుట్టుమచ్చల నమ్మకానికి ఒక పటిష్టమైన స్థానమేర్పడింది. అయితే నాలుకపై పుట్టుమచ్చలు కేవలం నమ్మకాల వల్లనే కాకుండా అనారోగ్య కారణాల వల్ల కూడా రావచ్చని గుర్తుంచుకోవాలి. కొన్నిసార్లు ఆరోగ్య సమస్యలు ఉన్నప్పుడు నాలుకపై చిన్న చిన్న మార్పులు, మచ్చలు కనిపించవచ్చు. వీటిని కేవలం జ్యోతిష్యపరమైనవిగా మాత్రమే చూడకూడదు. అయినప్పటికీ మన పూర్వీకులు ఈ నమ్మకాన్ని ఎందుకు ప్రచారంలో ఉంచారు అనే విషయం ఆలోచించదగినది. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం ఒక వ్యక్తి యొక్క మాట, సంపద, కుటుంబం వీటన్నిటికీ లగ్నం నుండి రెండో స్థానం చాలా కీలకం. ఈ స్థానాన్ని వాక్స్థానం అని కూడా అంటారు. ఈ స్థానంలో శుభగ్రహాలు, బలమైన గ్రహాలు ఉంటే వారికి తిరుగులేని మాటబలం, మంచి కీర్తి ప్రతిష్టలు, అపారమైన సంపద కూడా ఉంటాయి. వారి మాట తేలికగా అందరినీ ఆకట్టుకుంటుంది. అదే సమయంలో ఈ స్థానంలో పాపగ్రహాలు, శని, రాహువు, కేతువు వంటివి బలహీనమైన గ్రహాలు ఉంటే వారు మంచి మాట మాట్లాడినా అది ఇతరులకు వేరే విధంగా వినపడవచ్చు, అపార్థాలకు దారితీయవచ్చు. మన నాలుక శరీరంలో ఒక ముఖ్యమైన భాగం. ఇది ముప్పై రెండు పళ్లనే రాక్షసుల మధ్య చాలా సున్నితంగా, చక్కగా, జాగ్రత్తగా ఉంటుంది. ఇదొక అద్భుతం కాదా?
అలాంటి నాలుకపై పుట్టుమచ్చలు ఉన్నవారు నెగటివ్ మాటలు మాట్లాడితే అది ఇతరులను తీవ్రంగా ప్రభావితం చేస్తుందని చాలామంది భయపడుతుంటారు. వారి నోట్లో పడ్డామా ఇంక అయిపోయాం అనే బలమైన భావన కలుగుతుంది. ఇది వారి మాటలకు ఉండే శక్తిని తెలియజేస్తుంది. మన నాలుకను అదుపులో పెట్టుకోగలిగితే నరలోకాన్ని కూడా శాసించవచ్చని ఆధ్యాత్మిక గ్రంథాలు చెబుతాయి. మాట అనేది ఒక శక్తివంతమైన సాధనం. ఈ నాలుకను ప్రతికూల వైపు పంపిస్తే ఆ చెడు ప్రకంపనలు, నెగటివ్ వైబ్రేషన్స్ ఇతరులను త్వరగా తాకుతాయి. ఇది ఒక రకమైన శక్తి బదిలీ. మంచి మాటలు, ఆశీర్వాదాలు, దీవెనలు నెమ్మదిగా సుగంధంలా వ్యాపిస్తాయి. అవి ప్రభావం చూపడానికి కొంత సమయం పడుతుంది. కాని చెడు మాటలు, ముఖ్యంగా కోపంతో, అధిక రక్తపోటు, హై బీపీతో మాట్లాడినప్పుడు వాటికి ఉండే తీవ్రత, వేగం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇలాంటి మాటలు వేగంగా ప్రభావాన్ని చూపుతాయి. అంతేకాదు, అనవసరమైన టెన్షన్లు తీసుకుని కోపంతో మాట్లాడటం వల్ల మీ ఆరోగ్యాన్ని కూడా మీరే పాడు చేసుకుంటారు. మాటలతో మీలోనే ప్రతికూల శక్తిని నింపుకుంటున్నారు. పుట్టుమచ్చల గురించి మన పంచాంగంలో కూడా కొన్ని ప్రస్తావనలు ఉన్నాయి. ఎడమవైపు పుట్టుమచ్చలు ఆడపిల్లలకు మంచివని, కుడివైపు పుట్టుమచ్చలు మగపిల్లలకు మంచివని చెబుతారు. చరిత్రలో గొప్ప వ్యక్తులకు మంచి యోగకారకత్వ పుట్టుమచ్చలు ఉండేవని, అవి వారి ఎదుగుదలకు దోహదపడ్డాయని కొందరు నమ్ముతారు. జ్యోతిష్యశాస్త్రంలో పుట్టుమచ్చల శాస్త్రం, మోల్స్ట్రాలజీ అనేది ప్రత్యేకంగా ఉంది. ఇది శరీరంలోని వివిధ భాగాలపై ఉండే పుట్టుమచ్చల ఆధారంగా వ్యక్తిత్వం, భవిష్యత్తు గురించి వివరిస్తుంది. వాక్శుద్ధి, మాటలో స్వచ్ఛత, వాక్పటిమ, మాట్లాడే నేర్పు, వాక్సిద్ధి, మాటలు నిజమవడం, ఈ మూడు మాటలకు సంబంధించిన అత్యంత ముఖ్యమైన అంశాలు. ఎక్కువ ధ్యానం చేసేవారు, నిత్యం ఆధ్యాత్మిక సాధన చేసేవారు ప్రశాంతమైన ముఖంతో స్పష్టంగా, నిశ్చయంగా మాట్లాడేవారి మాటలు వెంటనే తగులుతాయి, అనగా నిజమవుతాయి. అందుకే మన ఋషీశ్వరులు, మహర్షులు చాలా వరకు మౌనవ్రతం పాటించేవారు. మాటలను అనవసరంగా వినియోగించకుండా వాటి శక్తిని కాపాడుకునేవారు. కొందరు కోపస్వభావం కలవారికి శాపాలు ఇచ్చే శక్తి ఉండేది. అది వారి కోపం వల్ల కలిగింది కాని కేవలం నాలుకపై మచ్చల వల్ల కాదు. పూర్వజన్మలో మనం చేసిన పుణ్యం లేదా పాపం ఈ జన్మలో వివిధ రూపాల్లో వ్యక్తమవుతాయి. కొన్నిసార్లు అది వ్యాధి రూపంలో, మరికొన్నిసార్లు మన మాట తీరులో కూడా వ్యక్తమవుతుంది. పుణ్యం బలంగా ఉంటే ఈ జన్మలో మంచి కుటుంబంలో జన్మించి ఎదుటివారి మనసు నొప్పించకుండా హితంగా, మితంగా, శాంతంగా మాట్లాడతారు. వారికి నాలుకపై మచ్చలు ఉన్నా లేకపోయినా వారి మాటలు ప్రియంగా, ఆనందంగా ఉంటాయి. అదే సమయంలో జాతకంలో శని, రాహువుల కలయిక, శనిరాహు కలయిక వంటి ప్రతికూల గ్రహ ప్రభావాలు ఉన్నప్పుడు వారికి నాలుకపై చిన్న మచ్చ ఉన్నా కూడా గొడవలకు దారితీసే మాటలు మాట్లాడతారు.
దుర్భాషలాడతారు. అవి తరచుగా నిజమవుతుంటాయి. ఇది వారి గ్రహస్థితి ప్రభావం. అలాగే ఉపాసన బలం, ఆధ్యాత్మిక శక్తి ఉన్నవారు వారి హృదయాన్ని నొప్పిస్తే స్థిర సంకల్పంతో ఏదైనా అంటే అది జరుగుతుంది. కాబట్టి నాలుకపై పుట్టుమచ్చలను కేవలం నమ్మకాలుగా, హాస్యాస్పదంగా తీసుకోకుండా వాటి వెనుక ఉన్న కర్మ, గ్రహ ప్రభావాలను కూడా అర్థం చేసుకోవాలి. సమాజంలో మనం ఎలా ఉండాలి, ఎలా మాట్లాడాలి అనేది చాలా ముఖ్యం. ఐశ్వర్య మదంతో, గర్వంతో, అహంకారంతో, ధన మదంతో, పదవీ మదంతో, విద్యా మదంతో, రాజకీయ మదంతో ఎవరినైనా దుర్భాషలాడితే, ముఖ్యంగా వేద పండితులను కాని సన్మార్గంలో ఉన్నవారిని కాని అవమానిస్తే, వారి హృదయం బాధపడితే మీ ఎదుగుదల ఆగిపోతుంది. ఇది సత్యం. అందుకే ఆచితూచి మాట్లాడాలి. ప్రాచీన గ్రంథాలలో గొప్ప జ్ఞానులు చేసిన ఉపదేశాలలో ఇతరులు నీ పట్ల ఎలా నడుచుకుంటే నీకు ప్రియమో నువ్వు కూడా మొదట ఆ విధంగానే నడుచుకో అని చెప్పబడింది. ఇది మాటలకు కూడా వర్తిస్తుంది. అతి భాష మతిహాని, మితభాష అతిహాయి. అంటే ఎక్కువ మాట్లాడితే బుద్ధి చెడుతుంది, తక్కువ మాట్లాడితే ఆనందం కలుగుతుంది అని పెద్దలు చెప్పేవారు. ఈ సూక్తులు మన జీవితానికి ఎంతగానో ఉపకరిస్తాయి. నాలుకపై పుట్టుమచ్చలు ఉండటమనేది జాతక బలం వల్ల కావచ్చు, వారి ఆలోచనల వల్ల కావచ్చు, లేదా ఆరోగ్య సమస్యల వల్ల కావచ్చు. కారణం ఏదైనా మనం మన నాలుకను సదాచారానికి, సత్సంకల్పాలకు, సత్యభాషణకు ఉపయోగించుకుంటే విజయం మన ఇంటిలోనే ఉంటుంది. మీ మాటలు నిజమవుతున్నాయని, ఇతరులు మిమ్మల్ని తిట్టుకుంటున్నారని లేదా తమ నాలుకను ఎలా నియంత్రించుకోవాలో తెలియని వారు సరస్వతీదేవి ఉపాసన చెయ్యవచ్చు. పిల్లల నుండి పెద్దల వరకు అందరూ జపించదగిన హ్రీం, హరిలోని హా అక్షరంలా పలికే బీజాక్షరం అనే బీజాక్షరం సరస్వతీదేవికి సంబంధించినది. దీన్ని ఎక్కువసార్లు జపిస్తే సరస్వతీమాత మీ ఇంట్లో కొలువై మీ నాలుకను స్వాధీనం చేసుకుని సన్మార్గంలో నడిపిస్తుందని పండితులు చెబుతారు. దీనివల్ల మంచి ఫలితాలు పొంది ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, జ్ఞాన సముపార్జనతో చక్కగా ఉంటారు. ఈ విషయాలను చాలామంది కేవలం చాదస్తం లేదా మూఢనమ్మకాలు అని కొట్టిపారేసినా వీటి వెనుక ఎంతో లోతైన అర్థముందని స్పష్టమవుతుంది. మన పూర్వీకుల నమ్మకాల వెనుక ఎంతో విజ్ఞానం దాగి ఉంది. మీ మాటల శక్తిని అర్థం చేసుకుని దాన్ని మంచికి మాత్రమే ఉపయోగించండి.